నమస్తే అండి. తులసి చెట్లు కూడా నాటుకుంటున్నానండి. వెంకటేశ్వర స్వామికి కొంచెం మొద్దుగా అయినప్పుడు దండలుగా గుచ్చుకొని వెంకటేశ్వర స్వామికి వేస్తానండి. ఫోటోకి వేసుకుంటాము. కనకాంబరాల మొక్కలు అవి నాటుకుంటున్నాము. యూట్యూబ్ వాళ్ళకి యూట్యూబ్ వాళ్ళకి వినాయక చవితి శుభాకాంక్షలు అండి. లేడీస్లకి అందరికీ మంచి ఆఫర్ ఇస్తున్నారు, మంచి పని, ఆనందం ఉంటుంది దాంట్లో. ఎంకరేజ్ చేస్తున్నారు మీరు కూడా. నూరేళ్ళు సాగాలండి ఈ కర్తవ్యం యూట్యూబ్ వాళ్ళకి. అందరు చల్లగా ఉండాలి వినాయక చవితి పండక్కి. నమస్తే అండి చూసినందుకు. ఇంకేడో పెట్టాను రా. పసుపు కలర్ వస్తున్నాయండి గులాబీలు, మొగ్గలు వస్తున్నాయండి, కనకాంబరాలు మొగ్గలు, చిన్న చిన్న నాటు మందారాలండి, చాలా అందంగా ఉంటాయండి. గంధపు కలర్ మందారాలు మొగ్గలు అవి వస్తున్నాయండి, చాలా మొగ్గలు. ఇది కెంపు మందారండి. ఈ తులసి చెట్లు కూడా వేసుకుంటే శనివారం శనివారం పదిహేను రోజులకు ఒకసారి స్వామివారికి దండేస్తామండి. పసుపు చెట్టు ఉంటే కూడా చాలా మంచిదంటండి ఇంట్లో. ఇవన్నీ నాటుకుంటాము. Thanks అండి చూసినందుకు.